కానీ ఇక్కడ ఆ బాబుకి ఆరోగ్యం బాగాలేదు. అప్పుడు అంబేద్కర్ ఒక సమాధానం చెప్తాడు, బాబు చనిపోని, బాబు చనిపోని, నా బిడ్డ ఒక్కడు మాత్రమే చనిపోతాడు, కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కాపాడుకోవాలి అనుకుంటే నేను ఈరోజు పరీక్ష రాయాలి. అప్పుడు రమాదేవి కూడా సై, రమాదేవి కూడా ఒప్పుకుంటుంది. ఒప్పుకొని ఆ బిడ్డ ఆరోగ్య పరిస్థితుల్ని పక్కన పెట్టి కూడా ఉన్న డబ్బుల్ని అంబేద్కర్ గారికి పంపిస్తుంది. ఆ ఎగ్జామ్ పరీక్ష రాస్తారు అంబేద్కర్ గారు. ఆ విధంగా కష్ట నష్టాలను ఓర్చుకొని తనకున్న కుటుంబాన్ని త్యాగం చేసి తన భార్య కూడా మన భారతదేశం కోసమే చనిపోయింది. ఈరోజు మనం నవ్వుతున్నాం, చేస్తున్నాం, ఇంకేదో చేస్తున్నాం, ఇంకేదో చేస్తున్నాం. వాళ్ళ కన్నీళ్లతో తుడుస్తున్నటువంటి మనం తాగే నీరు, వాళ్ళు కార్చిన కన్నీరు ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా రాజ్యాంగాన్ని ఒకసారి చదవాలి. అసలు నా రాజ్యాంగంలో ఉన్న ఈరోజు అనుకుంటున్నాం మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఏర్పడింది? రాజ్యాంగంలో ఉన్నటువంటి థర్డ్ ఆర్టికల్ మూడు అనే దాన్ని బట్టి మన తెలంగాణ రాష్ట్రం అనేది ఆవిర్భావం కొనసాగింది. మనం అనుకుంటున్నాం ఏ ఒక్క నాయకుడు ఉద్యమం చేసిండు, ఆ నాయకులు మనకు తెలంగాణ ఇచ్చింది. ఎవరు ఇయ్యడానికి ఎవరు తేవడానికి కాదండి. దయచేసి ఈ అంశాన్ని ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు ప్రకారం మాత్రమే ఈ చిన్న రాష్ట్రాలుగా ఏర్పడాలని చెప్పేసి రాజ్యాంగంలో లిఖించబడింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఈరోజు మనకు ఏర్పడింది. ఆ విధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా మన యువత చదువుకున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దయచేసి రాజ్యాంగాన్ని చదవాలి, రాజ్యాంగాన్ని అనుభవించాలి. అనుభవించాలి అనుకున్నప్పుడు రాజ్యాంగబద్ధంగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో, రాజ్యాంగబద్ధంగా మనం శిక్షించబడతామో, రాజ్యాంగబద్ధంగా క్రమశిక్షణ ఏవైతుందో కొనసాగించగలుగుతామో ఆ రోజు మనము ఖచ్చితంగా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనం స్వతంత్రులుగా జీవించగలిగే హక్కు, అధికారం అన్నీ మనకు ఉంటాయి. ఈరోజు మనం అనుకుంటున్నాం, అనుభవిస్తున్న ప్రతి ఫలాలు కూడా రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కులే. అదే ఈరోజు మనం అనుభవిస్తున్న, ఈరోజు
నేను తీస్తా ఫోటో.
అదే అదే.
జరుపుకుంటున్న గణతంత్ర దినోత్సవం.
ఇక ఫోటో వస్తుంది.
ఆగు.
పిల్లలు
మీ మేడం వస్తుందా?
చూసిన.
సరే, ఈ అవకాశం ఇచ్చిన మన గ్రామ యువత
నేను తీస్తా ఫోటో.
వద్దురా,
యువకులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు, అదేవిధంగా గ్రామ మన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా జై భీములు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
మీకు పైసలు వచ్చినప్పుడు తీస్తా పో.
జై భీమ్, జై పూలే, జై అంబేద్కర్.
ఇప్పుడు తీస్తా నేను.
Thank you అండి. మీ అమూల్యమైన సందేశాన్ని, మంచి మాటలను మన పిల్లలకు అందించినందుకు మీకు ధన్యవాదాలు. పిల్లలు బిగ్ క్లాప్స్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి. మన విద్యార్థుల జానపద నృత్య ప్రదర్శన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ గొబ్బియల్లో గొబ్బియల్లో. ఈ రక్షిత, నిహారిక.
నువ్వు ఏమారా డ్యాన్స్?
వీడియోగ్రాఫర్ డాన్స్ చేయబరా. అది వచ్చినాక చేస్తారా? రే కమెండా.
ఇప్పటి నుంచి అలంగుడి ఇప్పుడు మనం డొనేషన్ ఇచ్చిన వారిని కూడా ఈ స్టేజ్ మీదకి పిలుద్దాం అనుకున్నాం, కానీ ఒక ఏడు మంది ఉన్నారు, ప్లస్ డాన్స్ ప్రోగ్రాంలు ఇట్లా ఉన్నాయని అట్లా అని అందరినీ ఒకరు పిలిస్తే మళ్ళీ ఒకరికి విభేదాలు అట్లా వస్తాయని అందరిని అట్లనే పెట్టినామని అందరు ఇచ్చారు. కాబట్టి వాళ్ళు కాకుండా మరి ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ మనం మంచిగా ఉంటే పిల్లలు మంచిగా ఉంటారు. పిల్లలతోటి మనకు ఏదైనా మన ఊరికి పేరు కూడా రావాలంటే విద్యార్థులు మంచిగా చదువుకొని ఆర్బీఐ జాబ్, టీచర్ జాబ్ ఎక్కడికి వెళ్ళి మంచిగా ఉంటే మన ఊరికి పేరు ఉంటుంది, మనకు పేరు ఉంటుంది అని కోరుతున్నాను. తోటి ఇక పిల్లలు చదువుతున్నారు, పాటలు ఉన్నారు. సత్యమన్న మాట ఏంటి పాటకు ఏ కులము ఆ కులం అని ఏ కులం లేదు, ఒకటే కులము. కానీ సత్యమన్న పాట చెప్పిండు, పిల్లలు కూడా చెప్పిండు, మన ఆయన కూడా చెప్పిండు, ఏది లేదు అందరం ఒకటే. ఇంత చిన్న పిల్లలు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతున్నారంటే బయట కింద మాట్లాడినంత ఈజీ కాదు. స్టేజ్ మీదకి వస్తే మైక్ పట్టుకున్నప్పుడు కొద్దిగా అది వేరే ఉంటుంది. అలా బ్యాక్గ్రౌండ్ కూడా ఎప్పటికీ మెచ్చుకోవాలి. ఇక ముందు మన డొనేషన్ కూడా మొత్తం మొత్తం ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నందుకు thanks, ధన్యవాదాలు.
దొంగకొండ శ్యామరావు. అంటే మన పిల్లలు చేసినటువంటి డ్యాన్సులకు ఉన్నత ప్రైజుగా ఒకటి దాతల చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. గోదావరి గట్టు మీద అనే పాటపై పాడిన టీం మొత్తం లైన్గా రావాలి ప్లీజ్. ఈనంగా ఈనంగా మీరు అక్కడే ఉండండి, మీరు అక్కడే ఉండండి. ఏంటండి అట్లా పట్టుకోరు మీరు.
Fifth class girls running first prize E Raksha. Skipping long jump third class first prize. ఏమే లాంగ్ జంప్ ఇక్కడ రాశారు కదా. Fifth class long jump first prize B.
Running third class musical chair. Musical chair ఇది. Yashwant first class. Yashwant first class girls frog jump B Nisha. Nisha first sir. Eight. Second class frog jump boys first prize. Girls frog jump second class E Nehasri first prize. Second prize R Prema. Second class musical chair first prize B Lakshman. Second prize Mallesh.
అరే మళ్ళీగా ఆమె మంచిగా ఉందా?
Lohitha.
గట్లే ఉన్నది,
Second prize Lokshita.
ఎవరెవరు ఖరాబ్ చేస్తున్నారు.
కనబడతలేదు.
Needle and thread boys first Shiva. Second prize J Krishna.
కదా.
నీకు తీయరాదు.